నమస్కారం. ధ్యానంలో ఎప్పుడైనా లోతుగా వెళ్ళటానికి ప్రయత్నించారా? అలా వెళ్తున్నప్పుడు మన శరీరం కొన్నిసార్లు చాలా వింతగా ప్రవర్తిస్తుంది. ముఖ్యంగా కాళ్లకు తిమ్మిరి పట్టడం. చాలామందికి ఇదొక పెద్ద డిస్టర్బెన్స్లా అనిపిస్తుంది. కాని ఆలోచించండి, ఇది నిజంగా ఒక అడ్డంకా, లేకపోతే మన అంతరంగ ప్రయాణంలో రహస్యంగా తెరుచుకునే ఒక ద్వారమా? ఈరోజు మనం ఆ ద్వారం వెనుక ఉన్న అద్భుతమైన సత్యాన్ని అన్వేషించబోతున్నాం.
ఈ ప్రశ్నతోనే మొదలు పెడదాం. ధ్యానంలో కూర్చున్నప్పుడు కలిగే ఆ అసౌకర్యం, ఆ తిమ్మిరి, అది మనల్ని వెనక్కిలాగే బంధమని అనుకుంటాం. కాని బహుశా అది మనల్ని ముందుకు నడిపించే ఒక సోపానం కావచ్చు. మనం దాన్ని చూసే దృష్టిని ఒక్కసారి మార్చుకుంటే చాలు, మన ఆధ్యాత్మిక ప్రయాణంలోనే ఒక అద్భుతమైన మలుపును చూడగలుగుతాం.
శరీరం నిశ్చలంగా ఉంది, మనస్సు నెమ్మదిగా ప్రశాంతతలోకి జారుకుంటోంది. అంతా బాగుంది అనుకున్న టైంలో హఠాత్తుగా కాళ్ల స్పర్శ పోతుంది. వెంటనే ఒక రకమైన ఆందోళన, తెలియని భయం మనస్సును చుట్టుముడతాయి. ఇలా జరగటం చాలా చాలా సహజం. ఈ అనుభవాన్ని అర్థం చేసుకోవడం ఎందుకంత ముఖ్యమంటే, ఎంతోమంది సాధకులు తమ ప్రయాణాన్ని సరిగ్గా ఇక్కడే మధ్యలో ఆపేస్తారు.
అసలు మనమందరం ధ్యానానికి ఎందుకు వస్తాం? బయటి ప్రపంచపు గజిబిజి నుండి, మనసులోని ఆలోచనల తుఫాను నుండి ఒక్క క్షణమైనా విరామం దొరుకుతుందని, మన లోపల ఎక్కడో అంతులేని శాంతి ఉంది అని మన అంతరాత్మకు తెలుసు. ఆ శాంతిని అనుభూతి చెందాలనే ఒక తీవ్రమైన కోరికతోనే మనం కళ్ళు మూసుకొని కూర్చుంటాం.
కాని మనసు కోరుకున్నంత మాత్రాన శరీరం వెంటనే దానికి ఒప్పుకోదు. ఎందుకంటే దానికి ఎప్పుడూ కదలడం అలవాటు, స్పందించడం అలవాటు. మనం దాన్ని కదలకుండా ఒకచోట కూర్చోబెట్టగానే అది తన ఉనికిని గుర్తు చేయడం మొదలుపెడుతుంది. ఏంటిది, నన్నిక్కడే ఉన్నాను, నన్ను మర్చిపోకు అన్నట్టుగా చిన్న చిన్న సంకేతాలు పంపుతూ ఉంటుంది.
అది ఎలా మొదలవుతుందంటే, మొదట పాదాలలో ఒక చిన్న జలధరింపు. అది మెల్లగా అలా పైకి పాకుతుంది. కాళ్లు బరువెక్కినట్లు, స్పర్శ కోల్పోయినట్లు అనిపిస్తాయి. చివరికి అవి మన శరీరంలో భాగమే కావన్నంతగా ముద్దుబారిపోతాయి. ధ్యానమార్గంలో నడిచే దాదాపు ప్రతి ఒక్కరికి ఈ అనుభవం ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఎదురవుతుంది.
ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. ఈ తిమ్మిరిని ఒక సమస్యగా చూడటం ఆపేసి ఒక సంకేతంగా చూడటం మొదలుపెట్టాలి. మన ధ్యానం లోతుగా సాగుతోందని, మనం సరైన మార్గంలో పురోగమిస్తున్నామని శరీరం మనకిస్తున్న సూచనది. ఇది అడ్డంకి కానే కాదు, మన ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయి.
ఈ తిమ్మిరికి రెండు కారణాలున్నాయి. ఒకటి భౌతికమైనది, మరొకటి ఎంతో లోతైన ఆధ్యాత్మికమైనది. భౌతికంగా చూస్తే సుఖాసనం లాంటి భంగిమలో కదలకుండా ఎక్కువసేపు కూర్చున్నప్పుడు కాళ్లకు రక్తప్రసరణ కొద్దిగా నెమ్మదిస్తుంది. ఇది చాలా మామూలు విషయం, దీనివల్ల ఎలాంటి హాని జరగదు. కాని అసలైన కారణం, అసలు కథ ఆధ్యాత్మికమైనది. మన మనసు నిశ్శబ్దంగా మారినప్పుడు మన చైతన్యం, అంటే మన అవేర్నెస్, నెమ్మదిగా ఈ భౌతిక శరీరంపై నుండి తన దృష్టిని వెనక్కి తీసుకుంటుంది. నేను ఈ శరీరం కాదు అనే మొదటి అనుభూతికి ఇది నాంది పలుకుతుంది.
కాబట్టి ఆ తిమ్మిరి మనకొక మహోన్నతమైన సత్యాన్ని గుర్తుచేస్తుంది. మీరు ఈ శరీరం కాదు, ఈ శరీరంలో నివసించే చైతన్యం. ఈ వాక్యాన్ని కేవలం ఒక ఆలోచనగా కాకుండా ఒక ప్రత్యక్ష అనుభవంగా మార్చే అవకాశాన్నే ఆ తిమ్మిరి మనకందిస్తుంది. ఆ మొద్దుబారిన కాళ్లను గమనిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, దీనిని గమనిస్తున్న నేను ఎవరు అని. అప్పుడు ఈ సత్యాన్ని మీరు నిజంగా అనుభూతి చెందగలుగుతారు. దీన్ని ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. మనం బట్టలు వేసుకుంటాం, విప్పేస్తాం గదా. అలాగే ఆత్మ ఈ శరీరాన్ని తాత్కాలికంగా ధరిస్తుంది అంతే. శరీరానికి నొప్పి కలగవచ్చు, ఆనందం కలగవచ్చు, సుఖం దుఃఖం అన్నీ దానికే. కాని మీరు అంటే అసలైన ఆత్మ వీటన్నిటినీ కేవలం ఒక సాక్షిలా గమనిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ తిమ్మిరిని తట్టుకుని నిశ్చలంగా ఉండగలుగుతామో మనం శరీరం నుండి వేరు అనే ఒక చిన్న అనుభవాన్ని పొందుతాం. ఇది అంతం కాదు, ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రయాణానికి ఇది ఆరంభం. ఇది ఎన్నో లోతైన స్థితులకు ఒక ద్వారం తెరుస్తుంది. శరీరంపై మనకున్న పట్టు సడలినప్పుడు అద్భుతమైన అవకాశాలు మన ముందు తెరుచుకుంటాయి. మన చైతన్యం ఈ భౌతిక పరిధులను దాటి సూక్ష్మ శరీరంలో ప్రయాణించే అవకాశం కలుగుతుంది. దీనినే సూక్ష్మ శరీర యానం లేదా ఆస్ట్రల్ ట్రావెల్ అంటారు.
ఈ ప్రయాణంలో ఇంకేం జరుగుతుందంటే, మనలోని సూక్ష్మశక్తి కేంద్రాలైన చక్రాలు మెల్లగా మేల్కొనడం మొదలవుతాయి. శరీరంలోని ప్రతి అణువు ప్రాణశక్తితో నిండిపోవడాన్ని మనం గమనించగలుగుతాం.
ఈ శక్తి పైకి ప్రయాణిస్తున్న కొద్దీ మనసు సంపూర్ణ నిశ్శబ్దంలోకి జారుకుంటుంది. కోరికలు, బంధాలు, ఆలోచనలు అన్నీ అంతమైపోతాయి. సంపూర్ణ స్వేచ్ఛ యొక్క స్థితి అయిన నిర్వాణం అనుభవంలోకి వస్తుంది.
ఇక ఆ ప్రయాణంలో చివరి మజిలీ మోక్షం. అంటే ఈ జనన మరణ చక్రం నుండి శాశ్వతంగా విముక్తి చెందడం. మన వ్యక్తిగత చైతన్యం ఆ విశ్వ చైతన్యంలో ఒక నీటి బిందువు సముద్రంలో కలిసినట్లుగా లీనమైపోతుంది. చూశారా, ఇవన్నీ ఎక్కడ మొదలయ్యాయి? కేవలం కాళ్లకు తిమ్మిరి పట్టడం అనే ఒక చిన్న అనుభవాన్ని ధైర్యంగా ఎదుర్కోవడంతోనే.
సరే, ఇంత లోతైన విషయాల్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆచరణాత్మకంగా ఏం చెయ్యాలో చూద్దాం. నెక్స్ట్ టైం మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు తిమ్మిరొస్తే ఏం చేయాలి? ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్. నెక్స్ట్ టైం మీకు తిమ్మిరొచ్చినప్పుడు మొదటిది, భయపడకండి. రెండోది, వెంటనే పొజిషన్ మార్చడానికి తొందరపడకండి. మూడోది, దానికి రియాక్ట్ అవ్వకుండా కేవలం ఒక సాక్షిలా దానిని గమనించండి. ఇక నాలుగోది, మీ దృష్టిని మెల్లగా మీ శ్వాస మీదకు తీసుకురండి. అంతే.
మీరిలా చేసినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కొంత సమయం తర్వాత ఆ తిమ్మిరి అనుభూతి నెమ్మదిగా దానికదే మాయమైపోతుంది. అంతేకాదు, మీరు అంతకు ముందు కంటే ఇంకా లోతైన ధ్యానస్థితిలోకి వెళ్ళగలుగుతారు.
ఈ ప్రక్రియను నమ్మండి, ఓపిక పట్టండి.
మీరు ఇలా సాధన చేస్తూ ఉంటే ఒకరోజు మీ మొత్తం శరీరం నిశ్చలంగా, నిశ్శబ్దంగా మారిపోతుంది. ఆ స్థితిలో శరీరం మరియు మనస్సును దాటి ఉండటం అంటే ఏమిటో మీరు స్వయంగా అనుభవిస్తారు. కాబట్టి ఈ ప్రశ్నతో ఈరోజు మన ప్రయాణాన్ని ముగిద్దాం. శరీరం సంపూర్ణంగా నిశ్చలమైనప్పుడు ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నకు జవాబును పుస్తకాలలో వెతక్కొద్దు, మీ తదుపరి ధ్యానంలో అన్వేషించండి. నమస్కారం.
ఈ వీడియోను ముగించే ముందు ఒక చిన్న మాట. మీకు ధ్యాన మార్గంలో నడవాలనుండి, ధ్యానం చేసేటప్పుడు వచ్చే సందేహాలకు జవాబులు తెలుసుకోవాలనున్నా, మనస్సు నుండి మోక్షం వరకు ధ్యాన మార్గంలో ఎలా ప్రయాణించాలి అనే విషయాలను మీరు తెలుసుకోవాలంటే meditation from mind to moksha అని నేను రాసిన బుక్ అమెజాన్లో అవైలబుల్ ఉంది. ఆ బుక్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి అమెజాన్లో కొనుక్కోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.